శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడానికి ముందుగా వ్యక్తిగత జన్మ జాతక రీత్యా, అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రీత్యా ఎవరైతే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మిస్తారో వారందరూ వృశ్చిక రాశి జాతకుల కింద పరిగణించబడతారు. అయితే ఎవరికైతే జన్మ జాతక వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏమిటంటే వారి పేరులోని ప్రథమాక్షరాన్ని గమనించండి. ఆ ప్రథమాక్షరం గనక తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అనేటువంటి అక్షరాలతో మీ పేరులోని ప్రథమాక్షరం కనుక మొదలయ్యేటట్లయితే మీరందరూ కూడా వృశ్చిక రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే నాగేశ్వరరావు, నీలిమ, యుగంధర్ ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా వృశ్చిక రాశి జాతకుల కింద పరిగణించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఈ మాసం గ్రహగతులను పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి రీత్యా తృతీయ స్థానంలో శని సంచరిస్తూ మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాడు. అయితే వ్యయస్థానంలో ఉన్నటువంటి గ్రహగతుల రీత్యా కొంచెం చేసేటువంటి పనుల్లో ఆటంకాలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, సంతాన రీత్యా కొంచెం ఒత్తిడికి గురవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ షష్ఠ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ రీత్యా శత్రువులని సమూలంగా అణిచివేయటం అనేటువంటిది జరుగుతుంది. వృశ్చిక రాశి వారు సహజ సిద్ధంగానే శత్రువులు గనక ఎవరైనా ఉండేటట్లయితే వాళ్ళని నిశ్శేషంగా రూపుమాపాలనేటువంటి ఆలోచనని కలిగి ఉంటారు. మీ ఆలోచనలకి ఈ మాసం కార్యరూపం దాల్చడం అనేటువంటిది జరుగుతుంది. రహస్య శత్రువుల యొక్క కుట్రల నుంచి సునాయాసంగా బయటపడటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఎవరైతే వృశ్చిక రాశి వారు విదేశాల్లో నివసిస్తూ ఉంటారో వాళ్ళకి ఈ మాసం అత్యంత యోగదాయకమైనటువంటి మాసంగా గోచరిస్తోంది. షష్ఠ స్థానంలో రాహు యొక్క స్థితిరీత్యా విదేశాల్లో నివసించేటువంటి వారికి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి, అలాగే టెక్నికల్ జాబ్స్ చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మాసంలో అకస్మాత్తుగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోవటం, ధన రాబడి పెరగటం, రెండు సోర్సెస్ రీత్యా ఆదాయ మార్గాలు పెరగటం అనేటువంటిది కూడా గోచరిస్తుంది. పంచమ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా సంతానంలో ఒకళ్ళ నుంచి మంచి శుభవార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. ఇక వ్యయస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా అన్నీ ఉన్నప్పటికీ ఆర్థికంగా మంచి స్థితికి చేరుకున్నప్పటికీ కూడా తరచుగా ఆధ్యాత్మిక భావనలు అనేటువంటివి మనసులో తరచుగా కలిచివేస్తూ ఉంటాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆత్మీయులైనటువంటి వాళ్ళు దూరం అయ్యారనేటువంటి బాధ ఒక పక్కన కలిచివేయటం అనేటువంటిది జరుగుతుంది. చాలా విచిత్రంగా ఈ మాసం వృశ్చిక రాశి వారికి కుటుంబ సభ్యులతో, బాగా దగ్గరగా ఉన్న వాళ్లతో మాట పట్టింపులు, అభిప్రాయ భేదాలు అనేవి ఏర్పడటం జరుగుతుంది. అష్టమ స్థానంలో ఈ రాశ్యధిపతి అయినటువంటి కుజగ్రహ సంచార రీత్యా కొద్దిగా రక్త సంబంధమైనటువంటి అనారోగ్యాలు, రుణాలు, వ్రణాలు ఏర్పడేటువంటి అవకాశం కూడా గోచరిస్తోంది. ఇక వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ సహజ సిద్ధంగానే కొంత రహస్య ప్రవృత్తి, మంచి చేసినా కూడా, అంటే ఎవరికైనా సహాయం చేసినా కూడా రహస్యంగానే చెయ్యాలనేటువంటి మూర్ఖమైన పట్టుదలతో చేసిన మంచి పనులని దాచిపెట్టి అనవసరమైనటువంటి నిందలు పడేటువంటి స్థితి కూడా ఈ మాసంలో మీ గ్రహస్థితి సూచించడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఏ మంచి పని చేసినా బహిరంగంగా చేయడం అనేటువంటిది వృశ్చిక రాశి వారికి ఈ మాసం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. మీరు ఎవరినైతే ప్రేమగా చేరదీసి, ఆదరించి, సహాయం చేసి వృద్ధిలోకి తెస్తారో వారి నుంచి మాటలు పడవలసినటువంటి పరిస్థితులు రావడం అనేటువంటిది మానసికంగా కొంత ఇబ్బందిని కలుగజేసేటువంటి స్థితిగా ఈ మాసం వృశ్చిక రాశి వారి విషయంలో గోచరిస్తోంది. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం అద్భుతంగా ఉంది. మంచి మార్కులు, ర్యాంకులు అనేటువంటివి సునాయాసంగా సాధించగలుగుతారు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు కానీ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఏ రంగంలో చేసేటువంటి ఉద్యోగం చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మాసం అద్భుతమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఉద్యోగరీత్యా కూడా పై స్థాయి నుంచి, అంటే పైన ఉన్నటువంటి అధికారుల నుంచి మంచి గుర్తింపు లభిస్తుంది. వారి యొక్క అండదండలు లభిస్తాయి. సమాజంలో, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళ యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఇటువంటి మంచి శుభ ఫలితాలు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే మీరు చేసేటువంటి ప్రతి పని కూడా ప్రజలకి టాప్ టు బాటమ్, అంటే కింద స్థాయి కార్యకర్తల వరకు కూడా చేరడం అనేటువంటిది జరుగుతుంది. అధిష్టానంలో కూడా మీ యొక్క శ్రమకి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. ఇకపోతే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి ఈ మాసం అనుకూలంగా ఉంది. వీళ్ళలో డాక్టర్స్ విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళకి వృత్తిరీత్యా కొన్ని ఇబ్బందులు, ఆసుపత్రుల నిర్వహణ చేసేటువంటి వాళ్ళకి కొన్ని విచిత్రమైనటువంటి పరిస్థితులు, గవర్నమెంట్ నుంచి ఒత్తిళ్లు వచ్చే అవకాశం ఉంది. వీళ్ళకంటే కూడా అంటే డాక్టర్స్ కంటే కూడా స్వతంత్ర వృత్తులు చేసేటువంటి ఇంజనీర్స్కి, లాయర్స్కి వృశ్చిక రాశిలో ఈ మాసం అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిలో పేరుకు పేరు, డబ్బుకు డబ్బు పుష్కలంగా లభించేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక వృశ్చిక రాశి వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే పెద్ద పెద్ద వ్యాపారస్తుల కంటే కూడా చిన్న వ్యాపారస్తులు అంటే ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్ నడిపించేటువంటి వాళ్ళు, అలాగే రోజువారీ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, ఫైనాన్స్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి అద్భుతమైన కాలంగా గోచరిస్తోంది. పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేసేటువంటి వాళ్ళకి, బిల్డర్లకి, కాంట్రాక్టర్లకి కొంచెం ప్రభుత్వపరమైనటువంటి ఒత్తిళ్ళు, IT శాఖ నుంచి ఒత్తిళ్ళు, అలాగే ఈ ఆడిటర్స్ నుంచి చిక్కులు, ఇటువంటి ఆర్థికపరమైన అంశాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి స్థితిగతులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక మిగిలినటువంటి రంగాల్లో కాస్త గమనించినట్లయితే ఎవరైతే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళలో ముఖ్యంగా కవులకు, రచయితలకు, టెక్నీషియన్స్కు, డైరెక్టర్స్కి మంచి శుభయోగం నడుస్తోంది. మీరు చేపట్టేటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా విజయవంతంగా ముగించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇకపోతే ఈ మాసం వృశ్చిక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో ఎంత త్యాగం చేసినా, ఎంత పని చేసినా, ఎవరికి ఎంత సహాయం చేసినా బంధువుల్లో కానీ సోదర వర్గంలో కానీ ఎక్కడైనా సరే మీ నుంచి మేలు పొందేవాళ్లే కానీ మిమ్మల్ని గుర్తించి గౌరవించేవాళ్ళు లేకపోవటం అనేటువంటిది మానసికంగా కించిత్ ఆందోళనకు గురి చేసేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇక్కడ తెలుగులో ఒక సామెత ఉంది, పెడితే తినేవాళ్లే కానీ అంటే పడేవాళ్ళు ఎవరూ లేరు అనేటువంటిది ఒక సామెత. దీని అర్థం ఏమిటంటే ఎవరికైనా సరే ఇంటికి పిలిచి చక్కగా భోజనం పెడితే చక్కగా తిని తిరించి వెళ్ళిపోతారు. కానీ పొరపాటున గనక ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే నువ్వు ఈ తప్పు చేశావని గనక దండించినా లేదా విమర్శించినా తీవ్ర స్థాయిలో మన మీద విరుచుకుపడటం, మన వెనకాల మన గురించి చెడుగా మాట్లాడటం అనేటువంటిది చేస్తారు. ఇది కొంచెం ఇబ్బందికరమైన పరిణామంగా వృశ్చిక రాశి వారికి గోచరిస్తుంది. వృశ్చిక రాశిలో కూడా ముఖ్యంగా స్త్రీల విషయంలో ఈ మాసం ఇటువంటి పొరపాట్లు జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక మీరు ముఖ్యంగా ఈ మాసం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఏమిటంటే చెయ్యడం వరకే మన పని, మిగిలిందంతా భగవంతుడు చూసుకుంటాడని వదిలివేయటం అనేటువంటిది వృశ్చిక రాశి వారికి ఈ మాసం అత్యంత యోగ్యమైన విషయంగా గోచరిస్తోంది. ఇకపోతే ఈ మాసం వృశ్చిక రాశి వారికి అదృష్ట సంఖ్యలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. ఈ మాసంలో ఈ మూడు తారీఖుల్లో కనుక మీరు ఏవైనా సరే ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించేటట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఈ మాసం మీ అదృష్ట రంగు రెడ్ కలర్, ఒక రకంగా చెప్పాలంటే బ్లడ్ రెడ్ కలర్ అంటే ఎర్రటి ఎరుపు రంగు మీ అదృష్టవర్ణంగా చెప్పబడుతోంది. అలాగే ఒకవేళ రత్నాన్ని ధరించాలని కనుక్కుని ఈ మాసంలో ఎవరైనా అనుకునేటట్లయితే వాళ్ళు కుడి చేతి ఉంగరం వేలికి పగడాన్ని ధరించండి. అలాగే గతంలో చేసినటువంటి రుణాలు తీరాలన్నా, అలాగే మీరు ఈ సంవత్సరం ఆర్థికంగా అభివృద్ధిని సాధించాలన్నా, శరీరం గనక కొన్ని అనారోగ్య సూచనలు గనక వచ్చేటట్లయితే వాటి నుంచి బయటపడాలన్నా షష్ఠి నాడు, అంటే ప్రతి మాసంలో రెండు తిథులు వస్తాయి, శుక్లపక్ష షష్ఠి, కృష్ణపక్ష షష్ఠి. ఈ షష్ఠి తిథి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఎర్రటి కుంకంతో పూజ చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు, రుణాలు తీర్చుకోగలుగుతారు, చక్కటి ఆరోగ్యాన్ని కూడా పొందగలుగుతారు. ఇక వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రం వాళ్ళు శివారాధన చేయటం శ్రేష్టం. అనురాధ నక్షత్రంలో ఉన్నటువంటి వారు ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, ప్రతి మంగళవారం నాడు హనుమాన్ చాలీసా పారాయణ చేయటం చేసేటట్లయితే ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. ఇక జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉంటారో వారు విష్ణువుని ఆరాధించడం వల్ల చేసేటువంటి ప్రతి పనిలో మంచి విజయం లభించడంతో పాటుగా ఆర్థికంగా మంచి అభివృద్ధిని సాధిస్తారని చెప్పడంలో సందేహం లేదు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని వృశ్చిక రాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.